ipl 2024 final సమరానికి సమయం ఆసన్నమైంది. చెన్నైలోని చెపాక్ మైదానంలో ఆదివారం ఈ ఫైనల్ పోరు జరగనుంది. ఫైనల్స్ లో Kolkata Knight Riders, Sunrisers Hyderabad జట్లు తలపడనున్నాయి. ఇరు జట్లు బలాబలాల్లో సమ ఉజ్జీలుగా ఉన్నాయి. భీకర హిట్లర్లు, అద్భుత బౌలర్లు రెండు జట్లలో ఉన్నారు. దీంతో ipl 2024 పోరు హోరాహోరీగా సాగడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే కేకేఆర్ ఓపెనర్ ఫిల్ సాల్ట్ దూరమైన ఆ లోటు లేకుండా రహ్మానుల్లా గుర్బాజ్ దూకుడుగా ఆడుతున్నాడు. మరో ఓపెనర్ సునీల్ నారాయణ్ ఫామ్ మీదున్నారు. వెంకటేష్ అయ్యార్, శ్రేయస్ అయ్యార్ మరోసారి చెలరేగితే పరుగుల వరద పారుతుంది. రింకు సింగ్, ఆండ్రీ రసల్ బ్యాట్ జులిపించేందుకు సిద్ధంగా ఉన్నారు. 25 కోట్లు వెచ్చించి కొనుగోలు చేసిన మిచెల్ స్టార్క్ కీలక సమయంలో ఫామ్లోకి రావడం కలిసొచ్చే అంశం. ఇక చెపాక్ పిచ్ స్పిన్నర్లకు అనుకూలం కాబట్టి సునీల్ నారాయణ్, వరుణ్ చక్రవర్తిలు మాయ చేయనున్నారు. వైభవ్ అరోరా, హర్షిత్ రాణాలు కూడా రాణిస్తున్నారు. ఇక హైదరాబాద్ జట్టుకు గత కొన్ని మ్యాచ్ల్లో ఓపెనింగ్ ఇబ్బందిగా మారింది. దూకుడుగా ఆడే క్రమంలో ఓపెనర్లు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ త్వరగా పెవీలియన్కు చేరుతున్నారు. ముఖ్యంగా అభిషేక్ క్రీజ్లో ఉండాల్సిన అవసరం ఉంది. క్వాలిఫైర్ 2లో హెడ్, రాహుల్ త్రిపాఠి, హెన్రిచ్ క్లాసెన్ రాణించారు. వీరిపై భారీ అంచనాలు ఉన్నాయి. నితీష్ రెడ్డి, అబ్దుల్ సమద్ మంచి ఇన్నింగ్స్ బాకీ ఉన్నారు. ఇక షాబాజ్ అహ్మద్ కూడా ఫామ్లోకి రావడం కలిసొచ్చే అంశం. పాట్ కమిన్స్, భువనేశ్వర్ కుమార్, టి నటరాజన్లతో బౌలింగ్ పటిష్టంగా ఉంది. అవసరమనుకుంటే హెడ్, అభిషేక్ స్పిన్ బాధ్యతలు మోయనున్నారు.
ipl final 4కి అయితే రంగం సిద్ధమైందని చెప్పాలి. మరికొన్ని గంటలు మాత్రమే ఐపీఎల్ 4కి మనకి సమయం అయితే ఉందని చెప్పాలి. ముఖ్యంగా ఐపీఎల్ ఫైనల్లో కేకేఆర్ కోల్కతా నైట్ రైడర్స్ అలాగే సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ రెండు జట్లు కూడా తలపడుతున్నాయి. చెన్నైలోని చెపాక్ స్టేడియం ఈ ఫైనల్కి అయితే వేదిక కానుంది. అయితే ముఖ్యంగా చెపాక్ స్టేడియంలో ఇప్పటికే సన్ రైజర్స్ క్వాలిఫైర్ 2 మ్యాచ్లో గెలిచి ఇప్పుడే మంచి జోరు మీద ఉందని చెప్పాలి. మరోవైపు ఇటు క్వాలిఫైర్ 1లో అంటే డైరెక్ట్గా టాప్ ప్లేస్లో ఉంది, పాయింట్ల పట్టికలో టాప్ ప్లేస్లో ఉన్నటువంటి కేకేఆర్ అయితే సన్ రైజర్స్తో తలపడి డైరెక్ట్గా ఫైనల్కు దూసుకు వచ్చింది. ఆ తర్వాత ఆ ఎలిమినేటర్ మ్యాచ్లో ఇటు క్వాలిఫైర్ 2లో అయితే సన్ రైజర్స్ రాజస్థాన్ రాయల్స్తో అయితే తలపడింది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ రెండు టీంల గురించి చెప్పుకోవాలంటే అసలు ఎస్ఆర్హెచ్ బలాబలాలేంటి, ఇటు కేకేఆర్కి ఉన్నటువంటి బలాబలాలేంటి అనే విషయాల గురించి మనం ఒకసారి చర్చించుకుందాం. ముఖ్యంగా కేకేఆర్ అయితే మొదటి నుంచి కూడా దూకుడుగా ఆడుతున్నటువంటి పరిస్థితి. అలాగే ఆ దూకుడైన ఆటతోనే అటు కేకేఆర్ సమిష్టి కృషితో అటు టీంలో ఉన్నటువంటి బౌలర్లు బ్యాటర్లు అందరి సమిష్టి కృషితోనే అయితే పాయింట్ల పట్టికలో అయితే టాప్ ప్లేస్లో కొనసాగుతూ వచ్చింది. దానికి అనుగుణంగానే ఆ తర్వాత సన్ రైజర్స్ టీంను ఓడించి డైరెక్ట్గా ఫైనల్కు దూసుకు వెళ్ళింది. అలాగే ముఖ్యంగా కేకేఆర్ టీంలో చూసుకున్నట్లయితే, కోల్కతా నైట్ రైడర్స్లో చూసుకున్నట్లయితే ఇటు ఓపెనర్లు సాల్ట్ దూరమైనప్పటికీ కూడా ఓపెనర్లు అటు మంచి ప్రతిభ అయితే కనపరుస్తున్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత వచ్చేటటువంటి కెప్టెన్ శ్రేయస్ అయ్యర్, అలాగే వెంకటేష్ అయ్యర్, ఆ తర్వాత మిడిల్ ఆర్డర్ తర్వాత వచ్చేటటువంటి రింకు సింగ్, అలాగే రసెల్, వీళ్ళందరూ కూడా విధ్వంసకర బ్యాట్స్మెన్స్ అయితే కేకేఆర్లో ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కేకేఆర్లో ఇటు బౌలింగ్లో కూడా మంచిగా రాణిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నారు. అటు కేకేఆర్ బౌలర్లు కూడా సమిష్టి కృషితో రాణిస్తున్నారు. ముఖ్యంగా సన్ రైజర్స్తో ఆడినటువంటి క్వాలిఫైయర్ 1 మ్యాచ్లో కేకేఆర్ బౌలర్లే విరుచుకుపడ్డారని చెప్పాలి. అటు సన్ రైజర్స్ అంటే బ్యాటింగ్కి బలం, సో సన్ రైజర్స్ బ్యాటర్లని తక్కువ స్కోర్కు మాత్రమే కట్టడి చేసి ఫైనల్కు దూసుకుపోయి వచ్చింది. అంటే ఇటు బ్యాటింగ్ విభాగంలోనూ అటు బౌలింగ్ విభాగంలోనూ రెండు విభాగాల్లో కూడా కేకేఆర్ అయితే స్ట్రాంగ్గా ఉందని చెప్పాలి. అయితే ముఖ్యంగా ఇటు కేకేఆర్ స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ కూడా ఇటు సన్ రైజర్స్ను కూడా ఏమాత్రం కూడా తక్కువ అంచనా వేయలేనటువంటి పరిస్థితి. ఇటు సన్ రైజర్స్ టీంకు వచ్చినట్లయితే అసలు సన్ రైజర్స్ టీం బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అనేది ఒకసారి మనం చూసుకుంటే, సన్ రైజర్స్ మొదట్లో కాస్త అంటే ఓటమిలతో తన జర్నీ మొదలు పెట్టినప్పటికీ కూడా ఆ తర్వాత వరుస విజయాలు సాధిస్తూ తనదైన దూకుడుతో బ్యాటింగ్లో ముఖ్యంగా చెప్పుకుంటే బ్యాటింగ్లో విధ్వంసం సృష్టిస్తూ ఇటు ఐపీఎల్ చరిత్రలోనే కని విని ఎరుగని రీతిలో అయితే రికార్డు స్కోర్ నమోదు చేసినటువంటి పేరుగా అయితే టీమ్గా అయితే పేరుగాంచిందని చెప్పాలి ఎస్ఆర్హెచ్ టీం. అయితే ముఖ్యంగా ఇటు సన్ రైజర్స్ టీంలో చెప్పుకున్నట్లయితే ఓపెనర్లు ట్రావిస్ హెడ్, అలాగే లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ అయినటువంటి అభిషేక్ శర్మ, వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడూ కూడా ఆ దూకుడైన ఆటను కనబరుస్తూ ఉంటారు. సో వాళ్ళ దూకుడికి ఇటు ప్రత్యర్థుల ఎవరైతే బౌలింగ్ వేస్తున్నారో ఆ టైంలో బౌలర్లకి చుక్కలు చూపిస్తున్నటువంటి పరిస్థితి కొన్ని మ్యాచ్ల్లో మనం చూసాం. ముఖ్యంగా ఈ ఓపెనర్లు ఎప్పుడైతే విరుచుకుపడతారో సో ఆ టైంలో మాత్రం సన్ రైజర్స్ టీం 200, 250, 287 స్కోర్ కూడా నమోదు చేసి పలు రికార్డులు అయితే నమోదు చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే ఇటు ఓపెనర్లతో పాటు మిడిల్ ఆర్డర్లో వచ్చేటటువంటి ఇటు హెన్రిచ్ క్లాసెన్, అలాగే నితీష్ కుమార్ రెడ్డి, అలాగే చివర్లో వచ్చేటటువంటి సమద్, అలాగే ఇటు షాబాజ్ కూడా, వీళ్ళందరూ కూడా బ్యాటింగ్లో బాగానే రాణిస్తున్నారు. సో బ్యాటింగ్ బలం అయితే సన్ రైజర్స్ టీంకి బలంగా ఉందని చెప్పాలి. ముఖ్యంగా బ్యాటింగే ప్రధాన బలం అని ఎస్ఆర్హెచ్కి మనం చెప్పుకోవచ్చు. అలాగే దాంతోపాటు ఇటు చేజింగ్ విషయంలో ఎస్ఆర్హెచ్ ఎప్పుడూ కూడా కాస్త తడబడుతుందని చెప్పేసి ఇటు అభిమానుల్లో కూడా కాస్త నిరాశ ఉన్నటువంటి పరిస్థితి, అలాగే కొంతమంది నిపుణులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ సమయంలోనే చేజింగ్లో కూడా ఆల్రెడీ ఓపెనర్లే కేవలం ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మనే ఇటు పంజాబ్ మ్యాచ్లో అయితే కేవలం ఇద్దరు బ్యాట్స్మెన్సే ఇటు ఓపెనర్లే విధ్వంసం సృష్టించి మ్యాచ్ని గెలిపించి ఒంటి చేత్తో గెలిపించినటువంటి ఆ టీమ్గా కూడా ఎస్ఆర్హెచ్ అయితే నిలిచిందని చెప్పాలి. ఆ తర్వాత ఏదైతే ఇటు కేకేఆర్ మీద ఓడిపోయి మరొక అవకాశం ఉంటుంది కాబట్టి ఓడిపోయి రాజస్థాన్తో తలపడిందో, రాజస్థాన్తో తలపడినటువంటి మ్యాచ్ గురించి మనం ముఖ్యంగా చెప్పుకోవాలి. ఎందుకంటే రాజస్థాన్తో ఆడినటువంటి ఈ మ్యాచ్లో ముఖ్యంగా చాలా తక్కువ స్కోరు మాత్రమే నమోదు చేసింది. కేవలం 5 పరుగులు మాత్రమే నమోదు చేసినటువంటి పరిస్థితి మనం చూశాము. సో ఈ తక్కువ స్కోర్ని ఎలా డిఫెండ్ చేస్తుందని ప్రతి ఒక్క క్రికెట్ అభిమాని కూడా సర్వత్రా ఆసక్తిగా చూశారు. కానీ ఆ స్కోర్ని కూడా కట్టడి చేసి 36 పరుగుల తేడాతో అయితే రాజస్థాన్ మీద విజయ కేతనం ఎగురవేసి ఫైనల్కు దూసుకు వెళ్ళింది సన్ రైజర్స్ టీం. ముఖ్యంగా చెప్పుకోవాలంటే బ్యాటర్లు అందరూ కూడా విఫలమైనటువంటి వేళ ఇటు హెన్రిక్ క్లాసెన్, అలాగే చివరిలో వచ్చినటువంటి షాబాజ్, త్రిపాఠి, రాహుల్ త్రిపాఠి కూడా ఈ మ్యాచ్లో కీలకంగా ఆడారు. కానీ తక్కువ స్కోర్ చేసినప్పటికీ కూడా ముఖ్యంగా బౌలర్లు అయితే ఇటు రాజస్థాన్ రాయల్స్ని అయితే కట్టడి చేశారని చెప్పాలి. రాజస్థాన్ రాయల్స్ని ముప్పు తిప్పలు పెట్టారు సన్ రైజర్స్ బౌలర్లు. ఇటు ఎప్పుడు వేయనటువంటి అభిషేక్ శర్మ కూడా ఫామ్లోకి వచ్చారు. అతనికి ప్యాట్ కమిన్స్ బాల్ ఇవ్వడంతో 2 వికెట్లు తీసుకున్నాడు. మరోవైపు షాబాజ్ కూడా తన మాయాజాలంతో, స్పిన్ మాయాజాలంతో ఇటు బ్యాటర్లను బోల్తా కొట్టించి ఓవరాల్గా రాజస్థాన్ అయితే ఆల్అౌట్ చేసి కూడా అంటే 36 పరుగుల తేడాతో 20 ఓవర్లు ఫినిష్ చేసుకొని ఫైనల్స్కు అయితే దూసుకోవచ్చినటువంటి పరిస్థితి. అంటే మనం చెప్పుకోవచ్చు ఇటు బ్యాటింగ్తో పాటు, బ్యాటింగ్ డిపార్ట్మెంట్ విభాగంతో పాటు బౌలింగ్లో కూడా సన్ రైజర్స్ ఏమాత్రము తీసిపోదు అని చెప్పేసి కేకేఆర్కి అయితే ఒక హెచ్చరిక అయితే పంపించారని చెప్పాలి. సో ఓవరాల్గా చూసుకుంటే ఇటు సన్ రైజర్స్ టీం బ్యాటింగ్లో ఇటు బౌలింగ్లో కూడా బలంగా ఉంది, సమిష్టి కృషితో అయితే ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా ఇటు సన్ రైజర్స్ టీం అయితే ఏమాత్రము కూడా మార్పులు చేయకపోవచ్చు, ఎందుకంటే అదే టీంతో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. అయితే మార్క్రమ్కి అవకాశం ఇచ్చినప్పటికీ కూడా ఆర్ఆర్తో ఆడినటువంటి మ్యాచ్లో 2 బాళ్ళకే ఆయన అవుట్ అవ్వడం జరిగింది. సో అతని ప్లేస్లో ఇటు ఫిలిప్స్కి అయితే అవకాశం ఇచ్చే దిశగా అయితే సన్ రైజర్స్ యాజమాన్యం అయితే ఆలోచిస్తుందని చెప్పాలి. ముఖ్యంగా మిగిలిన అందరూ కూడా సేమ్, ఇటు నితీష్ కుమార్ రెడ్డి, అలాగే షాబాజు, అలాగే ఆ సమ్మద్, ఇటు బౌలింగ్ విభాగంలో భువనేశ్వర్, అలాగే ఇటు యార్కర్ నటరాజన్ కూడా ఇటు ప్యాట్ కమిన్స్ బౌలింగ్ వేస్తారు కాబట్టి వీళ్ళందరూ కూడా బౌలింగ్ విభాగంలో స్ట్రాంగ్గా ఉన్నారు. సో ఇటు బ్యాటింగ్ విభాగంలో కూడా ఇటు ఓపెనర్లు విరుచుకు పడితే మాత్రం తప్పకుండా కప్పు ఎగిరేసుకుపోతుంది సన్ రైజర్స్ అండర్లో, ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. మరోవైపు కేకేఆర్లో కూడా విధ్వంసకర బ్యాట్స్మెన్స్ ఉన్నారు కాబట్టి అటు మరి కేకేఆర్ ఇటు బలమైన రెండు టీంలు, అంటే ఆ టాప్ ప్లేస్లో ఉన్నటువంటి రెండు టీంలు ఈ ఫైనల్లో తలపడుతున్నాయి కాబట్టి మరి కోల్కతాని వరిస్తుందా కప్పు, లేదంటే ఇటు సన్ రైజర్స్ని వరిస్తుందా అనేది వేచి చూడాలి. మరోవైపు ఈ మ్యాచ్కి అయితే వర్షం ముప్పు కాస్తే ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా 3% మాత్రమే ఇటు చెన్నైలో వర్షం ముప్పు ఉందని చెప్పాలి. ఒకవేళ వర్షం కారణంగా మ్యాచ్ రద్దు అయితే మాత్రం రిజర్వ్ డే ఆల్రెడీ ప్రకటించారు. మరొక రోజు అంటే 27కి మ్యాచ్ జరగనుంది. ఒకవేళ ఆ రోజు కూడా వర్షం కారణంగా రద్దు అయితే మాత్రము కేకేఆర్ టాప్ ప్లేస్లో ఉంది కాబట్టి కేకేఆర్కి అయితే కప్పు వెళ్ళే అవకాశం ఉంది. కానీ ఇవన్నీ కూడా జరగవు, ఎందుకంటే కేవలం 3% మాత్రమే వర్షం పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇటు చెన్నై వాతావరణ శాఖ కూడా హెచ్చరించింది కాబట్టి, తెలిపింది కాబట్టి సో తప్పకుండా మ్యాచ్ అయితే జరుగుతుంది. చెపాక్ స్టేడియంలో మ్యాచ్ అయితే జరగబోతుంది. మరి ఫైనల్ ఫోర్లో నిలిచేదెవరు, ఫైనల్ ఫోర్లో ఐపీఎల్ కప్పు కొట్టేదెవరు అని మాత్రము తెలియాలంటే మరికొన్ని గంటలు వేచి చూడాల్సిందే. IPL final.